సామెతల గ్రంథము 10వ అధ్యాయము 18వ వచనం చదువుదాము. అంతరంగమున పగ ఉంచుకొనువాడు అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయవాడు బుద్ధిహీనుడు. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడము, నన్ను మమ్మల్ని దర్శించుము. మేము నేర్చుకొని ఆత్మీయంగా బలము పొందడానికి సహాయం చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. అంతరంగమున పగ ఉంచుకున్నవాడు అబద్ధికుడు. అబద్ధాలు ఆడితేనే అబద్ధము, వాడు అబద్ధికుడు అన్న సంగతి మనకు తెలుసు. అయితే నీ హృదయం లోపల పగ ఉంచుకుంటే కూడా నువ్వు అబద్ధికునివే అని లేఖనం తెలియజేస్తుంది. కనుక ఈరోజు ప్రభువు నువ్వు అబద్ధీకునిగా ఉండొద్దు. అబద్ధీకులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అని రాయబడింది. అంటే అబద్ధాలు ఆడేవారు అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుతారు. అంతరంగములో పగ ఉంచుకునేవారు కూడా అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుతారు. ఈరోజు ప్రభు రక్తం చేత కడగబడి ఆయన కుమారునిగా కుమార్తెగా చేయబడిన అనుకుంటున్నటువంటి నీవు నీ హృదయంలో మరి పగ ఉంచుకుంటే నీవు కూడా అబద్ధీకుడవే కదా. కనుక నీ హృదయంలో పగ ఉంచుకోవడానికి వీల్లేదు. ఆయన కుమారునివి, ఆయన కుమార్తెవి అయినప్పుడు నీ అంతరంగంలో నీ హృదయంలో ఎందుకు పగ ఉంది? ఇంకా పగ ఉండకూడదు. నీవు నేను ప్రేమించే వారంగా ఉండాలి. నీవు నేను క్షమించే వారముగా ఉండాలి. 10వ వచనం ఏమని చెప్తుంది? పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నింటినీ కప్పును. ఈ ప్రేమ చేత నువ్వు నింపబడాలి కదా. మన దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ ఉన్న దేవుడు. ఆత్మ కలిగించు ఐక్యతతో ప్రేమ కలిగి మనం ఉండాలి అని వాక్యం చెప్తోంది. మనలో ప్రేమ ఉండాలని చెప్తోంది. ప్రేమ అనేక దోషాల్ని కప్పుతుంది అని చెప్తోంది, పగ ఉంచుకోదది. కాబట్టి నువ్వు దేవుని చేత నింపబడితే, ఆత్మ చేత నింపబడితే, నీ లోపల పరిశుద్ధాత్మ దేవుని కార్యం గనుక జరిగితే నీ హృదయంలో పగ ఉండదు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయి, నీ హృదయంలో పగ ఉందా? ఇంకా ఎవరి మీద పగ ఉంచుకుంటున్నావు నువ్వు? నీ తోబుట్టుల మీద పగ ఉందా? నీ తల్లిదండ్రుల మీద పగ ఉందా? నీ రక్త సంబంధికుల మీద పగ ఉందా? నీ తోటి పనివారి మధ్యలో పగ ఉందా? చుట్టుపక్కల వారి మధ్యలో పగ ఉందా? ఎవరి మీద పగ ఉంది? ఎవరికి ఇంకా అన్యాయం చేయాలని, ఎవరిని ఇంకా నాశనం చేయాలని, లేకుంటే ఇంకా ఎవరి మీద పగ తీర్చుకోవాలని నీ హృదయంలో నువ్వు అనుకుంటున్నావు? జాగ్రత్త, నీవు అబద్ధీకుడివి, అబద్ధీకురాలివే అని వాక్యం చెప్తోంది. కనుక ఈరోజు ఆ పగను తీసేసేయి, వారిని నిజంగా క్షమించు, వారిని ప్రేమించు అని వాక్యం ఈరోజు నీతో నాతో మాట్లాడుతోంది. కొండెము ప్రచురము చేయవాడు బుద్ధిహీనుడు అని చెప్తోంది. కొండెలు ప్రచురం చేసే అలవాటు నీకుందా?
పగ ఉంచుకునే హృదయం నీ లోపల ఉండొద్దు. అలాగే కొండెములు ప్రచురం చేసేటటువంటి హృదయం కూడా మనకు ఉండొద్దు అని వాక్యం చెప్తోంది. కనుక ఒకవేళ కొండెములు ప్రచురం చేస్తున్నావా? సామెతల గ్రంథము 10వ అధ్యాయము 18 వచనము మరలా చదువుతాను. అంతరంగమున పగ ఉంచుకొనువాడు అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయవాడు బుద్ధిహీనుడు అని రాయబడింది. అట్లాగే మనం ఇంకొక తర్జుమాలో ఇలా రాయబడింది, తన ద్వేషాన్ని దాచిపెట్టువాడు అబద్ధం చెబుతూ ఉండవచ్చు, కానీ బుద్ధిహీనుడు తాను మాత్రమే ప్రచారం చేసినందుకు చెప్పేటటువంటి మాటల కోసం ప్రయత్నిస్తాడు. బుద్ధిహీనుడు ఎలా ఉంటాడంట? తాను మాత్రమే ప్రచారం చేసేందుకు చెప్పేటటువంటి మాటల కోసం ప్రయత్నిస్తాడు. కాబట్టి నువ్వు కొండెము ప్రచురము చేసేటటువంటి వాడుగా ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. వివాదాన్ని పెట్టేవాడుగా నువ్వు ఉండొద్దు. ఒకరి మధ్యలో సమాధానం పెట్టేవారుగా ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని రాయబడింది. నువ్వు దేవుని కుమారునిగా కుమార్తెగా చేయబడితే కొండెలు ప్రచారం చేయొద్దు. కొండెములు ప్రచారం చేయడానికి వీల్లేదు. ఇక్కడివి అక్కడ, అక్కడివి ఇక్కడ చెప్పడానికి వీల్లేదు. వారి మధ్యలో సమాధాన పరిచేవాడిగానే ఉండాలి, కానీ వారి మధ్యలో గొడవలకు దారి తీసేటట్టుగా నీ మాటలు ఉండకూడదు. నువ్వేదైనా ఎవరి కోసమైనా చెప్తున్నావంటే వారికి కొండేలు చెప్పే వారంగా ఉండొద్దు. వారి మీద పగరేపుకునేటటువంటి వారుగా ఉండొద్దు. వారికి మేలు చేసేటటువంటి మాటలే మనం మాట్లాడాలని ప్రభు మనకి ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వెలా ఉంటున్నావు? నీ మాటలు ఇతరుల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు నువ్వు ఎలా చెప్తున్నావు? వాళ్ళ గురించి ఏమని చెప్తున్నావు? వాళ్ళ గురించి లేనిపోనివి ఏమన్నా చెప్తున్నావా? ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నావా? ఒకవేళ ఉన్నది ఉన్నట్టుగా చెప్పినప్పటికీ వారి మీద ద్వేషం కలిగేటట్టుగా నువ్వు చెప్తే, వారి మీద కోపం కలిగేటట్టుగా నువ్వు చెప్తే నువ్వు కొండేలు చెప్తున్నట్టేనేమో ఒక్కసారి ఆలోచన చేయి. అలా చేయకూడదు కదా, మనము కొండేలు చెప్పకూడదు కదా. కనుక వారి మధ్యలో ప్రేమ కలిగేటట్టుగా, వారి మంచి స్వభావం గురించి చెప్పేటట్టుగా మనం చేయాలి తప్ప వారి మీద ఆయాసం కలిగేటట్టు, కోపం పెరిగేటట్టుగా మనం చేయకూడదు. అయితే ఎవరి గురించి అయినా మూడో వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మేలుకు సంబంధించినవే మాట్లాడు, క్షేమకరమైనవి మాట్లాడు తప్ప వేరేవి మాట్లాడద్దు. ఒకవేళ వారి గురించి వారి చెడు అలాంటిది మాట్లాడాల్సి వస్తే వారి ముందే మాట్లాడాలి. వారు ఉన్నప్పుడే ఇదిగో నువ్వు ఇలా చేస్తున్నావు, ఇది సరైంది కాదని వారి ముందే మాట్లాడాలి. కానీ ఆ చెడు గురించి వేరే వాళ్ళ ముందు మాట్లాడకూడదు.
ఎందుకంటే దేవుని కుమారుల మనము. దేవుని కుమారులు సమాధానపరుస్తారు తప్ప విభేదాలు పెట్టించరు, గొడవలు పెట్టించరు. ఈరోజు గొడవలు పెట్టించే మనస్సు ఉంటే అది బయటికి తీసేసేయి, తోసేసేదాన్ని. రెండోది, ఎవరి గురించైనా చెడు చెప్పాల్సి వస్తే వాళ్ళ ముందే చెప్పు, వాళ్ళతోనే చెప్పు తప్ప వేరే వాళ్ళకు చెప్పొద్దు అని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. రెండు పాఠాలు మనం నేర్చుకున్నాము. మొదటి పాఠము, అంతరంగమందు పగ ఉంచుకుంటే వాడు అబద్ధికుడు అని. అబద్ధాలు ఆడితేనే అబద్ధం కాదు, నీ హృదయంలో పగ పెట్టుకుంటే నువ్వు అబద్ధికునివే అని చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజు పగ తీసేసేయి. ఎందుకంటే నీవు ప్రేమ కలిగి ఉండాలి. క్రీస్తును కలిగిన నీవు ప్రేమ కలిగే ఉండాలి. ప్రేమ అనేక పాపములను కప్పుతుంది, ప్రేమ క్షమిస్తది, ప్రేమ ఓర్చుకుంటది. కనుక ఆ కలహాన్ని నువ్వు ఉంచుకోకు. ఈరోజు ప్రేమ కలిగి ఉండు. రెండవది, కొండెములు ప్రచురం చేయడము మానేసేయి. సమాధానపరిచేవాడిగా నువ్వు ఉండు. నువ్వు దేవుని కుమారునివి అని వాక్యం చెప్తోంది. కాబట్టి అట్టి హృదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించును గాక.